వచ్చేస్తుంది. వరుస చేసి రావాలి. మరి ఇది వరస చేసి కూడా తల్లి ఇప్పుడు ఏం తీరం తప్పిందేమో నీకు అనుకుంటున్నాను. ఏ పని అన్నా కదా అప్పు చెప్పేటప్పుడు మంచి బాధ్యత చేసి కూడా.
ఇప్పుడు ఎక్కడ?
కొంచెం లోతుగా కొట్టుకురా పారట్టుకొచ్చి.
ఎవరైనా పాట పెత్తరాత్రకు మళ్ళీ ఇంకో తరం నేను ఎవరైనా ఇంకో పాట ఇంకో తరం వస్తాను, నేను తీసుకుంటాను.
ఆ?
ఇంకో పాట నాకు ఒకసారి మట్టి లేకపోతే లోతుగా అంతగా లేకపోతే ఏమన్నా కేక ఎదురుగా రేపు.
రేపు ఎవరిని కాకెత్తాను బొక్కలోండి ఉంటావాడు ఈడు చేయలేడు, ఇంకొకటి వచ్చి వేస్తాడు.
అదే ఇదిగో చేతాను కదా, చేతాను కదా. అది అది ఏమో పొలం పొలం ఇది మెరక అయిపోయిందంటే నీకు ఎంత లోతు కొట్టేది కొంత రావాలి నాకు కొంత
అదే మెరకాయన మూలగానే కదా తీయటం. పొలం అయితే నిన్ను తీయమంటామండి, మెరకైన మూలగానే తీయటం.
అందుకని సాధారణ మడిగి చేస్తాను నాకు చూసుకో అదేనండి.
అవునరా, నీకు చేత కదండి, నీకంటే గొప్ప చేసి కూడా ఉన్నాడా?
ఎలా నెల పార్టీ
మీ ఊళ్ళో ఎక్కడన్నా
నాకు తెచ్చిపెట్టండి చేస్తాను కాదంటే
అలాగైతే వచ్చేస్తుందేమో అనుకుంటున్నాను నేను. ఇప్పుడు తీసినట్టయితే కావాలంటావా? రా.
అక్కడ తెవ్వ కింద చూడాలి మనకి, అందులో నీరు
పార అయితే సులువుగా ఉంటుందండి, కొంచెం లోతు అయితే తోడకు బాగుంటుంది మన వాడికి.
తెవ్వ చూడాలి మనం. ఇది బాగానే వచ్చేద్ది, అందులో నీరు ఇందులో రావాలి. ఇది బాగా వచ్చేస్తుంది. అందులో నీరు ఆ తెవ్వ చూసుకోవాలి మనం, ఇందులోకి వచ్చింది
ఈ అర్థమేమంటే అలా నువ్వేంటగా ఈ దెమ్మెట్టువాడు, ఆ పక్కన దెమ్మెట్టువాడు మొట్ట ఓ దెబ్బకి దెంగిది ఇలా పెట్టేది.
అంతే కొండగాడు అంతే మాట అండి. అది వ్యవసాయం పనులు ట్యాక్స్ చేసేస్తాడు వీడు.
అలాగే తవ్వ చేసి వస్తుంది లేదు.
ఏ?
పూలు అక్కడ ఒక్క నీరు వస్తుంది లేదు.
మాకు దూల దూల మాకు దూలని ఎల్రా వాడు అలా అంటాడు.
భూమి తీయాలను.
ఎక్కడుంటే మాకు ఎందుకు కొండ మరా. గోవిందా గోవిందా కొండగాడు గోవిందా. ఒరే నీ టైం ఇంకా ఉందిరా కొండ. సొల్ల నీ టైం ఇంకా నాకు తెలిసి అయితే 3 అయింది. ఒక అరగంట ఎక్కువ చేసాను పని. కొండగాడు ఒక అరగంట ఎక్కువ పని చేశాను.